హలో అనయా అన్ని చోట్ల వెతికాను కానీ దివ్య కనిపించలేదు ఎక్కడికి ఎక్కడికెళ్ళింద్రో అంత ఈజీగా దొరికితే మజాయ్యే ముద్రా బెంగళూరు కాకపోతే చెన్నై చెన్నై కాకపోతే ముంబై అది ఎక్కడున్నా తాని వెనకాలే ఉండాలా మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి ఆ బాబు థియేటర్ ఫ్రాడ్ అంటావు అంతేగా నేను అతని క్యారెక్టర్ గురించి కాదు పెరిగిన కంట్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను చెప్పు అక్కడ అన్ని ఫాస్ట్ లవ్ బ్రేక్అప్ అన్ని అతని మైండ్ మారే లోపే స్వాతితో మ్యారేజ్ ఫిక్స్ చేయండి మ్యారేజ్ ఫిక్స్

మా పెంజిబాబు రియాక్ట్ అయ్యాడంటే అర్థం ఉంది ఈ గంజిక రియాక్ట్ అయ్యాడు అల్లుగారు మీకు బంపర్ ఆఫర్ మీరు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా ఆవిడ ఫ్రీ

గిఫ్ట్స్ అడగలేదు ఏ ఆడిగాను చూసుకున్నాం పాప ఇది ఆగు చూడు దివ్య నేను ఫస్ట్ టైం చూడగానే ఇష్టపడ్డాను అప్పుడప్పుడు కనిపించే పిచ్చుకులు ఎప్పుడు కనిపించిన రావచిల్కల మీద నువ్వు ప్రేమ చూపిస్తుంటే నన్ను లవ్ చేస్తే ఇంక ప్రేమ ఇస్తావు నాకు అర్థమైంది నీకోసం ఫ్యాక్టరీ నేటి నేను నన్ను వదులుకోవటం ప్రతి యదవ అమ్మాయిని పడేయడానికి ఇదే చెప్తాడు నేను నమ్మను అన్ని సర్దుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపో నీకు విషయం తెలుసా నువ్వు తీసుకుపడిపోతే నాకు కూడా పెద్ద కిక్ ఉండదే నువ్వు పడేంత వరకు నీ వెంట పడుతూనే ఉంటా దివ్య ఎంతసేపు మొక్కల్ని పిల్లల్ని ప్రేమించడం కాదు కొంచెం మాలవ గురించి కూడా పట్టించుకోవచ్చు చిక్కుడు చెట్టు అంత బాడీ పెరిగింది చింతకాయంత బ్రెయిన్ పెరిగిలేదు సార్ మేడం మ్యాటర్ ఏంటంటే ఈ మొక్కలు తుప్పలు నమ్ముకుని మీకు ఏమొస్తుంది మేడం మా హాయత్ పూలు కాయలు అదే ఈ ఫారెన్ మొక్కలు నమ్ముకున్నారు అనుకోండి తెల్ల పిల్లకాయలు మీరు ఆ మీద కాన్సన్ట్రేట్ చేయగా నేను ఒక్కసారి కాన్సన్ట్రేట్ చేస్తేనే నీ ఫ్యాక్టరీ మూతపడింది మళ్ళీ ఇంకోసారి కాన్సన్ట్రేట్ చేస్తే ఇద్దరిని నిర్భయ యాక్ట్ కింద బుక్ చేస్తా అయ్యో బాబోయ్ ఈ మధ్య హీరోలు కూడా పంచజాలోకి లేసేస్తున్నారా గెట్ లాస్ట్ లాస్ట్ ఏంటి నిర్భయ యాక్ట్ అంటే సార్ అసలే మన కట్టులు చెట్టాలు చాలా స్ట్రాంగ్ గా తయారయ్యి అక్కడితో జింక జింకప్పలా దొరికినట్టు భలే దొరికేవే నువ్వు ఒక పులి ఆ అమ్మాయి ఒక జింక పిల్ల మరి రేయ్ ఆ అమ్మాయితో నాకు చాలా ఉంది మర్యాదగా తెలుసా నా ఏంటో తెలుసా తన్నుల్ తినే ముందు ప్రతివాడు చెప్పే ఫస్ట్ డైలాగ్ అయినా ఫోర్ గ్రౌండ్ లోనూ నన్ను వదిలేసి బ్యాక్ గ్రౌండ్ గురించి మాట్లాడతామేంటా పిచ్చా కొడక అంత పోటీగాడివా నిన్ను వేసేసిన తర్వాతే దాన్ని తీసుకెళ్తా మరి అమ్మాయి ఫ్రెండ్ అంటే వద్దు వదిలే అని మాల్తాడు వీలకపోతే పోలీసులకి ఫోన్ కొడతాడు కానీ కసితో కొడుతున్న వీడిని చూస్తుంటే ఖచ్చితంగా దివ్య అని ప్రేమించిన వాడే ఉంటాడు నానా అది కాదు ఇంకేం మాట్లాడుకో వచ్చి ఫ్యాక్షన్ కూడా లేదు సార్ పైగా అమ్మాయి వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్టుంది నేను ఇండియా వచ్చింది ఫ్యాక్టరీ కోసం కాదు దివ్య కోసం దివ్య చేత మన ఫ్యాక్టరీ మీద కేసు పెట్టించింది నేనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రప్పించింది నేనే తనని ఊరికి తీసుకెళ్ళేలా చేసింది నేనే రేపు దానికి కాబోయే మోగుడిని కూడా మగాడంటే కడుపుతో ఉన్న పెళ్లాన్ని పుట్టింట్లో దిగబెట్టేవాడే కాని మీలా నట్టింట్లోంచి గెట్టేసేవాడు కాదు ఆపండి మా వ్యా ఇందుకే నేను వెళ్ళిపోయింది ఇంకోసారి మీరు గొడవ పడితే నేను పారిపోరు చచ్చిపోతాను పని లేకపోదాం అనుకుంటే మధ్యలో వాడేవాడరా తెలియదన్నా కానీ వాడు కొడితే ఇలా నవారు పడుతున్నా అంతా పోటుగాడా వారితో పెట్టుకుంటే నువ్వు కూడా రైస్ ని జ్యూస్ లాగా తాగాల్సి వస్తుంది అసలు వాడేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు ఎక్కడ ఉంటాడో తెలుసుకోండి అంటే మీరు ఫారెన్ నుంచి ఫ్యాక్టరీ కోసం కాదా ఆ అమ్మాయి కోసమా అసలు ఏం జరిగింది సార్ అది నీకు తెలియాలంటే ముందు మా అమ్మ గురించి నీకు తెలియాలి మా అందరితో సరదాగా నవ్వుతూ ఉన్నా తన మనసు మాత్రం ఇంకెక్కడ ఉందని నా ఎంగేజ్మెంట్ రోజు తెలిసింది ఏమా ఫీల్ మీరు గేమ్ ఆడితే నేను డబుల్ గేమ్ ఆడను ఎలా ఉంది నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నాను రా నేను చేసిన తప్పు నీ ద్వారా సరి చేద్దాం నాకు అవకాశం లేకుండా చేశాను ఏంటమ్మా ఏంటో మాట్లాడేది ఇన్నాళ్ళు మనకెవరూ లేరని అబద్ధం చెప్పాను మన వల్ల చాలా కోల్పోయిన వాళ్ళు వల్ల మన మీద ఇంకా కోపంగా ఉన్న వాళ్ళు నాకు నలుగురు అన్నయ్యలు వాళ్ళకి ప్రాణం ప్రాణం నాకు కన్నా ఎక్కువ అదే ఊర్లో మా పెద్దకి ఉన్న ఒకే బెస్ట్ ఫ్రెండ్ సాయిరెడ్డి గారు సాయిరెడ్డి గారికి నలుగురు చెల్లెలు తమ స్నేహాన్ని బంధుత్వంగా మార్చుకోవడానికి తన చెల్లెలని మా అన్నయ్యలు చేసుకోవాలని నన్ను సాయిరెడ్డి గారికి ఇచ్చి చేయాలని నిర్ణయించుకున్నారు నా చదువు పూర్తయిన తర్వాత పెళ్లి చేయాలనుకున్నారు ఈ ప్రేమించాను ఈ విషయం మా అన్నయ్యకి చెప్పే ధైర్యం లేక సాయిరెడ్డి గారికి చెప్పాను ఏంటో మాట్లాడేది ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు ఇక్కడ తీసుకొచ్చి ఇప్పుడు కాదంటా నువ్వు ఆ రోజు కదా చెల్లాలని మేం చేసుకుంది అని మా యాదకాల కుదరట్లేదని పంతరగ చెప్పారు ఇప్పుడు దాని పెళ్లి క్యాన్సిల్ అయి తెలుసారు అంత బాధపడుతుంది. నేను మాత్రం మీ చెల్లిని పెళ్లి చేసుకోలేను. క్షమించండి. ఆ తర్వాత సాయిరెడ్డి గారు మీ నాన్నకి నాకు రిజిస్టర్ ఆఫీస్ లో పెళ్లి చేసి ఫారిన్ పంపించేసారు. నాకోసం సాయిరెడ్డి గారు పెద్ద రిస్క్ తీసుకున్నారని తెలుసు. కానీ ఇంత అనర్ధం జరుగుతుందని ఊహించలకపోయన్నా. బావాసి ఆకల్ ని పంపించేసి మన స్వేహాల్కి దూవొచ్చేసా. అందుకే మీ చెల్లెల్ని మా ఆదర్శికి తన్నుసి మొగ్గళ్ళుండి కూడా నీ చల్లులు ముండ మోపంలాగా నీ కళ్ళు ఎదురుగా తిరుగుతుంటే నువ్వు జీవితంతో కుళ్ళి కుళ్ళి ఏడవాలి ఓ అప్పటికే మా వదిన ప్రేగ్నెంట్ పుట్టింట్లోనే ప్రసవించి అక్కడే ఉండిపోయింది తనకి కూతురు పుట్టిందని తెలిసి తన కూతుర్ని తను తెచ్చుకోవాలని మా అన్నయ్య కోర్టుకు వెళ్ళాడు అమ్మాయి మేజర్ వరకు తల్లి సంరక్షణలోనే ఉండాలని ఆ తర్వాత పెళ్లి చేసే బాధ్యత తండ్రిగా అప్పగిస్తూ చెప్పింది నువ్వు ఎప్పుడైతే గురించి నువ్వెప్పుడైతే మా అన్నయ్య కూతురిని నీకిచ్చి పెళ్లి కనీసం ఆ పెళ్లితోనైనా అందరూ కలుస్తారని సాయిరెడ్డి గారికి ఫోన్ చేశాను చూడమ్మా నీ వల్లే వాళ్ళ కాపురాలు కూలిపోయాయని అందరూ బాధలో ఉన్నారు పైగా నువ్వు దివ్య కూడా మీద కోపం పెంచుకుంది ఇంకెలాంటి ప్రయత్నాలు మనం చెయ్యొద్దు పెళ్ళి నా ఆడపడుచులకి అన్యాయం చేసింది మళ్ళీ నీ ద్వారా వాళ్ళకి న్యాయం చేయాలనుకున్నాను కానీ అది కుదరలేదు ఇందులో నీ వల్ల ఏ తప్పు జరగలేదమ్మా ఏమన్నా పొరపాటు జరుగుంటే అది నేను సరిదిద్దాను సారీ అమ్మా ఇన్నాళ్ళు కరెన్సీ వాలీ తెలుసుకున్నాను కానీ వాలీ తెలుసుకోలేకపోయాను ఇప్పటిదాకా ఇక్కడ డబ్బు సంపాదించాను ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రేమ సంపాదిస్తాను తర్వాత దిబ్బి గురించి ఎంక్వైరీ చేశాను

నా కూతుర్ని ప్రేమించడానికి ఎంత ధైర్యం నీకు ప్రేమించడానికి కావాల్సిందే కదా కాదంటే కన్విన్స్ చేస్తాను చంపేస్తానంటే రెడీ అంటాను తనని ఎవరైనా చంపేస్తానంటే నేను చంపేస్తాను ఒప్పుకుంటే మీకు అల్లుండి అవుతాను అల్లడా మీరు ఇప్పుడు ఒప్పుకున్నట్టా నేను చూసిన రోజే ఫిక్స్ అయ్యాను మీ ఇంట్లో వాళ్ళకి కబర్ పెట్టు కానీ మీ కూతురికి నేనంటే రాంగ్ ఇంప్రెషన్ ఉంది మామయ్య ఒక్క ఫోర్ డేస్ తనతో కలిసి ఉండే ఛాన్స్ ఇవ్వండి కన్విన్స్ చేసేస్తాను హలో నా అమ్మా నీకో మంచి సంబంధం చూశాను అబ్బాయి నీకోసం ప్రాణం ఇస్తాడు ప్రాణం తీసేవాడు ఇచ్చేవాడు కాకుండా వేరేవాడు మీకు అది కాదమ్మా అబ్బాయి చాలా మంచివాడు నాలుగు రోజులు ఆ ఇంట్లో నీతో ఉంటే నీకే అర్థం ఫోన్ లో ఎవరమ్మా నాన్న ఏదో పెళ్లి సంబంధం చూసారట రేపు అతను ఏమీ అక్కర్లేదు నేనే నీకో మంచి సంబంధం చూస్తాను మావయ్య ఒకసారి ఇష్టం లేని పెళ్లి జరగడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి మళ్ళీ ఆ తప్పు నేను అది చిన్నపిల్లరా మంచి చెడు తెలీదు ఎప్పట్లాగే వచ్చేవాడిని ఊరు పులిమేరలో చెత్తమేయండి ఎదురు తిరిగితే పాతేయండి పెళ్లి కొడుకు ఈ బండ్లోనే ఉన్నాడు బండ్లోనే పాతయనరా సో ఫైనల్ గా మీ అందరికి ఏమర్తనే రూట్ తెలియకుండా డ్రైవింగ్ ఎదుటి స్టామినా తెలియకుండా ఫైటింగ్ చేయకూడదని అర్థమైందనియా